నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండి కీమా కర్రీ అయితే చేసుకుందాం. అది ఎలా చేసుకోవాలో, దానికోసం అయితే ఏమేం కావాలో మనం అన్ని డీటెయిల్స్కి అయితే చూసేద్దాం. ఇప్పుడైతే మనం ఎంతో టేస్టీగా ఉండి కీమా కర్రీని అయితే చేసేసాను. అది ఎలా చేశాను అన్నది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ కీమా అయితే కర్రీ చేసుకుందాం. దానికోసం అయితే కీమా అనేది అయితే తీసుకొచ్చారు. దీంట్లోకి అయితే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం ధనియాల పౌడర్ తీసుకు అంటే ధనియాలు మిల్లు పట్టించి పౌడర్ కింద ఆడిపించేసానండి. ధనియాలు అయితే మిక్సీలో నలగట్లేదు, మాది ఎప్పుడుదో పాత మిక్సీని. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అల్లం అయితే తీసుకున్నాను. ఈ మొత్తం ఏం చేయాలంటే మొత్తం అన్నీ కలిపి మిక్సీ అయితే పెట్టుకుందామండి. దానికోసం అయితే మిక్సీ జార్ తీసుకుని మిక్సీ చేసుకుందాం. కీమా అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని ఒక వాటర్ అంతా వంపేసుకుని ఒక బాక్స్లో అయితే వేసి పెట్టుకున్నాను. మిక్సీ అయితే మసాలా, ఉల్లిపాయ ఇవన్నీ కలిపి అయితే మిక్సీ పట్టేసానండి. పొయ్యి మీద అయితే బాండి పెట్టుకున్నాను. ఆయిల్ అనేది అయితే వేస్తున్నాను. అంటే ఇది ఇందాక పప్పు చారు పెట్టాను, అదే బాండి కడిగాను కానీ సరిగ్గా కడగలా, మళ్ళీ ఎలాగ చేస్తున్నాను కదా అనేసి మామూలుగా కడిగేసాను. మార్నింగ్ నుంచి అయితే ఈ కుక్కర్లోనే ఇంక అన్నీ ఉడకబెడతానే ఉన్నాను. వెజిటేబుల్స్ అయితే, పప్పు అయితే అన్నీ. మళ్ళీ అవి తీసేయటం ఇంకోటి ఐటమ్, అవి తీసేయటం ఇంకొకటి ఐటమ్. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే కీమా కర్రీ కోసం అయితే ఆయిల్ వేసాను. దాంట్లో ఒకటే పచ్చిమిరపకాయ వేస్తున్నాను. ఇప్పుడు అదైతే ఆయిల్ అయితే కాగిపోయిందండి. మసాలా అయితే వేసేస్తున్నాను. వేసేసి ఇది బాగా ఫ్రై చేస్తున్నాను. ఇదైతే మసాలా అయితే వేపుకుందామండి. అయితే ముందుగా అయితే చాలామంది అయితే కీమా అనేది అయితే కుక్కర్లో పెట్టి ఉడికించేస్తారు. తర్వాత అయితే బాగా ఉడికాక కర్రీ అనేది అయితే చేస్తారు. నేను మళ్ళీ మళ్ళీ ఉడకబెట్టి మళ్ళీ కూర అన్ని రకాలు ఎందుకనేసి మసాలా ఫ్రై అయిపోయాక దీంట్లోనే పెట్టేసి ఆ మటన్ దీంట్లోనే కదా వేస్తాం, వేసాకనే ఉడికిద్దామనేసి ఉంచేసానండి. అంటే ఇప్పుడు గిన్నెలు సేవ్ అవుతాయి, మనకి టైం సేవ్ అవుతుంది అనేసి అది మళ్ళీ ఉడికించుకుని మళ్ళీ ఇది మసాలా తాలింపు పెట్టుకుని మళ్ళీ అలాగే వేసి మళ్ళీ ఉడికియాలి. అవి ఎందుకు దీంట్లోనే పెట్టేసి ఏకంగా ఒక్కొక్కసారి ఉడికించేయచ్చు. ఎక్కువ విజిల్స్ పెట్టేసుకుని అనేసి అయితే నేను చేస్తున్నాను. అయితే కారము సాల్ట్ అయితే వేసుకున్నానండి. కారం సాల్ట్ వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయే వరకు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి.
ఇదైతే ఇలా మగ్గించుకుంటూ ఉండాలండి మగ్గే వరకు. అయితే నిన్న ఒక తమ్ముడు ఫోన్ చేశాడండి, మా రిలేటివ్స్, ఇన్విటేషన్ కార్డు ఇవ్వలేక మీ ఇంటికి వస్తాను అన్నాడు. మా అడ్రస్ అయితే తెలియదు తనకి, మీ లొకేషన్ షేర్ చేయండి అన్నారు. అయితే నేను అన్నాను ఫోన్లో లొకేషన్ అనేది ఎక్కడ ఉంటుంది, ఎలా చేయాలి అని అడిగాను. ఆ తమ్ముడు అన్నాడు, స్కూల్లో టీచింగ్ ఏం చేస్తున్నావు, లొకేషన్ తెలీదా ఫోన్లో అని అన్నాడండి ఆ తమ్ముడు. అంటే టీచింగ్కి ఫోన్ వాడడానికి సంబంధం ఉండదు కదండి. ఫోన్ కోసం తెలిస్తే లొకేషన్ అవన్నీ తెలుస్తాయి, ఫోన్కి సంబంధించింది, ఆ బుక్స్లో ఉండవు కదా. సీరియస్గా అయితే తీసుకోవాలి, నేను సరదాగానే అంటున్నా, మీతో కూడా సరదాగా చెప్తున్నా అండి. నాకు చాలా నవ్వొచ్చింది. అయితే తను చెప్పింది చేస్తే మాత్రం వెంటనే దగ్గర చాలా సులువే. అది అయ్యో ఇది తెలియలేదా నాకు అనిపించింది తర్వాత. అంతే, కొంచెం కొంచెం దగ్గర ఉన్నాయే తెలియదండి. అంటే తెలుసుకుంటే తెలుస్తుంది అనుకోండి. అంటే లొకేషన్ షేర్ చేయడం ఇప్పుడు వరకు అవసరం అయితే రాలేదు కదా, దానికోసం అయితే తెలియలేదు. ఇప్పుడు మనకైతే మసాలా అనేది అయితే రెడీ అయిపోతుందండి. ఆయిల్ అనేది అయితే మొత్తం పోయింది కదండి, ఆయిల్ అనేది పైకి వస్తుంది కదండి. ఇప్పుడైతే మనం ఏం చేసుకుందాం అంటే ఈ కై కీమా ఉంది కదా, దీన్ని అయితే వేసేసుకుని మగ్గించుకుందామండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకుందామండి. మొత్తం వాటర్ పోయాక మాత్రమే మనం విజిల్ పెట్టుకుందాం. ఈ వాటర్తో పెట్టేస్తే అంత టేస్టీగా ఉండదు. ఈ మటన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు దీన్ని ఇలాగే మగ్గించుకుని ఆ తర్వాత మాత్రమే మనం విజిల్ పెట్టుకుందాం. వంట అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదండి. నాకు వచ్చింది ఏదో ఇదండి, మా అమ్మ దగ్గర నేర్చుకున్నది. ఇప్పుడు ఏ వంట రాని వాళ్ళు ఎవరు ఉండట్లేదులేండి. ఈ ఫోన్లు వాళ్ళ దయ వల్ల ఏ వంట తెలియకపోయినా చూసుకుంటే తెలిసిపోతుంది. రాని వంట అనేది ఉండట్లా. ఇదైతే మటన్ అంతా వాటర్ అంతా పైకి వచ్చేసేయండి. ఇదైతే ఉడుకుతుంది, ఇంకా ఉడకనిద్దాం. ఇంకా మనం వాటర్ ఏమి వేయక్కర్లేకుండా మటన్లో వాటర్ సరిపోతాయేమో. నేనైతే ఇంకా విజిల్ అయితే పెట్టలేదండి, ఓన్లీ మటన్ వేసి ఉడికి అదే కీమా వేసి ఉడికిస్తున్నా ఆ మసాలాలో. ఇంకా మొత్తం ఇంకా దగ్గరికి అయ్యాక అప్పుడైతే విజిల్ పెడదాం. వాటర్ అంతా అయితే బయటకు వచ్చేసేయండి. ఇక మొత్తం అంతా రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడైతే విజిల్ అయితే మనం పెట్టుకుందాం. విజిల్ పెట్టుకుని త్రీ విజిల్స్ అయితే వేపించుకుందాం. ఒక పది విజిల్స్ అయితే వచ్చేసేయండి. అయితే ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆపేసుకుందాం. కుక్కర్ అయితే ఓపెన్ చేసేసుకుందామండి.
కూర అయితే మనకి రెడీ అయిపోయింది. కానీ ఇంకా కొంచెం మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఇంకా కొంచెం ఉడికించుకుందాం. అంటే ఇంకా కొంచెం వాటర్ అంతా మొత్తం పోయే వరకు ఉడికించుకుందాం. ఉడికిపోయింది కానీ ఇంకా కొంచెం దగ్గరికి అయ్యే వరకు. మనకి కీమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం ఇలా దగ్గరికి ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన కీమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేరే వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం. Thank you అండి. Thank you. Please subscribe చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you.